శివాయ గురవే నమః. Gnana akshayam ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. చాలా మందికి తెలిసే ఉంటుంది, వామభారతి శంఖ అలాగే దక్షిణ భారతి శంఖ అని రెండు రకాలు ఉంటాయి. వామభారతి శంఖ అని అంటే ఎడం పక్కకి తిరిగి ఉంటుంది, అంటే ఓపెనింగ్ అనేటువంటిది. దక్షిణ భారతి శంఖకి శంఖానికి కుడి వైపుకి ఓపెనింగ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. అంటే ఆ యొక్క మెలిక ఆ ఆ విధంగా ఎడం పక్కకి అలాగే కుడి పక్కకి తిరిగి ఉంటాయి అనమాట కొన్ని శంఖాలకి. అలాగే ఎడం పక్కకి తిరిగి ఉన్నటువంటిది వామభారతి శంఖ. ఇప్పుడు మనకి ఈ యొక్క వామభారతి శంఖతోనే అవసరం. ఇది మీరు సంపాదించుకుని తెచ్చుకోవాల్సి ఉంటుంది. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది, చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. ఎన్నో దేవాలయాలలోని కూడా జలతీర్థము ఈ విధంగా ఇవ్వటానికి ఈ యొక్క శంఖముతోనే ఉపయోగం అనేటువంటిది చేస్తారనమాట. ఎన్నో అద్భుతాలు, అనారోగ్య సమస్యలు, శరీరానికి మంచి అనేటువంటిది ఈ యొక్క శంఖంలో నిలవుంచినటువంటి యొక్క జలతీర్థాన్ని మనం స్వీకరించడం వలన మనకి లభిస్తాయి. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఎవరికైనా సరే ఒక మనిషికి దీర్ఘకాలికంగా ఒక నరఘోషతోను కానీ, చెడు దృష్టితో కానీ, నరదృష్టితో కానీ, ప్రయోగబాధతో కానీ, గాలి పీడ వంటి సమస్యతో కానీ ఇబ్బంది పడి బాధపడుతున్నట్లయితే గనక ఈ యొక్క శంఖం అనేటువంటి తీసుకుని ఏదైనా సరే ఒక శనివారం నాడు బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు మధ్యలో కానీ, లేదు అంటే సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది మధ్యలో కానీ ఈ యొక్క శంఖం అనేటువంటిది తీసుకుని దీని యొక్క నిండా కూడా చక్కగా నీళ్ళు అనేటువంటిది తీసుకుని ఓం శంఖాయ నమః అని ఒక తొమ్మిది సార్లు చెప్పుకోండి. చెప్పుకున్న దాని తర్వాత అందులోకి ఒక ఒకటి నుంచి ఒక మూడు నాలుగు తులసి దళాలు అంటే తులసి ఆకులు ఆ యొక్క నీళ్ళలో వేయండి. వేసి ఓం నమో నారాయణాయ నమః అనబడేటువంటి మంత్రం మీ యొక్క శక్తి కొలది కనీసం ఒక ఇరవై ఏడు సార్లు కానీ లేకపోతే యాభై నాలుగు సార్లు కానీ చక్కగా చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న దాని తర్వాత ఇప్పుడు ఆ యొక్క బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తికి నోట్లో ఆ యొక్క తీర్థాన్ని పోయండి, అంటే తాగేటువంటి విధంగా. అతని యొక్క తలపైన ఆ యొక్క నీళ్ళు అనేటువంటిది జల్లండి. అతని యొక్క హృదయానికి ఆ యొక్క నీళ్లు తగిలేటువంటి విధంగా జల్లండి. అతని యొక్క పాదాల వద్ద జల్లండి. మిగిలినటువంటి నీరు ఏదైనా సరే ఒక తులసి మొక్కలో మీరు పారబోసేయచ్చు. ఒకవేళ ఇంటి మొత్తానికే ఇటువంటి నరదృష్టి, ఇటువంటి చెడు ప్రభావము ఏదైనా ఉన్నట్లయితే గనక మీ యొక్క ఇంటికి ద్వారం అంటూ ఉంటుంది, ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఆ యొక్క ఎంట్రన్స్ దగ్గర ఈ యొక్క తీర్థం అంతా కూడా శుభ్రంగా జల్లుకోండి. శుభ్రంగా జల్లుకుని అప్పుడు ఆ యొక్క మిగిలినటువంటి జలము మీరు మీ యొక్క ఇంట్లో పారవ తులసి మొక్కలో పారబోసేయచ్చు. లేదు అని అంటే మొత్తం జలమంతా కూడా మీ యొక్క ఇంట్లో అన్ని గదుల్లోని కూడా శుభ్రంగా జల్లుకొని పారబోసేయచ్చు. ఈ విధంగా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు, చెడు దృష్టిలు, చెడు ప్రభావాలకి ఇంకా చోటు అనేది ఉండదు. అవి వెంటనే పారిపోయి వదిలిపెట్టి వెళ్ళిపోవలసినదే. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.